వైసిపి నుండి TDPలోకి భారీ చేరికలు. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక 5వ వార్డునందు మాజీ 5వ వార్డు కౌన్సిలర్ పితాని సూర్యనారాయణ పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఆధ్వర్యంలో టీడీపీ తీర్థాన్ని పుచ్చుకున్నారు. సూర్యనారాయణతో పాటు దాదాపు మరో 100 మంది కార్యకర్తలు TDPలో చేరినట్లుగా టీడీపీ నాయకులు తెలియపరిచారు. ఆదివారం మధ్యాహ్నం 1:30 సమయంలో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మరియు ఇతర టీడీపీ నాయకుల సమక్షంలో వీరు టీడీపీ కండువాను కప్పుకున్నారు. వీరికి ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ యొక్క కార్యక్రమంలో సామర్లకోట పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కొద్దిగా వాళ్ళకి దారివ్వండి. పోచెట్టి గోవింద్ గారు, నాగమణి గారు, రండి, నాగమణి గారు రండి. షేక్ అమరుద్దీన్ అమ్మా రండి. మొగిలి సత్యనారాయణ గారు, మొగిలి సత్యనారాయణ గారు రావాలండి. షేక్ మదీనా బేగం గారు, షేక్ మదీనా బేగం గారు రావాలమ్మా. దుర్గా శిరీష షేక్ రామ్మ. ఎల్ అనంతలక్ష్మి, ఎల్ అనంతలక్ష్మి, వి చిన్నారి గారు, పి సూర్యకాంత గారు, పితాని ఇంద్రజ గారు, ఎం రత్నం గారు, రమణమ్మ గారు, మట్టపర్తి విశాలాక్షి గారు, మట్టపర్తి నాగేశ్వరరావు గారు, రంగమ్మ నాగేశ్వరరావు గారు, పితాని సూర్య గారు, సూర్య శివశంకర్ గారు, సూర్య శివశంకర్ గారు, బాబు ఎదరండి. నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మరి
పార్టీలోకి వచ్చేస్తున్నాను చెప్పాను నేను. వెళ్తే ఎలాగా బిజీగా ఉన్నారో ఖాళీ లేదంటే మేము భోజనం అందరూ వెళ్ళాం, భోజనం అందరూ వెళ్ళాం, వచ్చాం. మళ్ళీ వెళ్తే అప్పుడు కూడా మా రాజప్ప గారితో నేను తెలియదు, నేను వైసీపీలో లెగ్గాను కానీ నేను హెచ్ఎంకు రాజప్ప గారు పడింది.
ఆయన దేవుడు.
ఏండి?
ఇప్పుడు మాకు ఏముందంటే ఇప్పుడు రాజప్ప గారు పులివంట అక్కడ కాలనీలు ఇచ్చారండి సత్రం దగ్గర. ఆ సత్రం దగ్గర కాలనీలు ఇస్తే ఆయన పులివంట ఎంతోమంది వచ్చి కాపురం చేసుకుంటున్నారు. అక్కడ పాములు ఇవన్నీ ఈదులైట్లు కూడా లేవండి. ఈదులైట్లు కూడా ఎంతో చెప్పినా కూడా.
నమస్కారం. కృష్ణబాబు గారు, అలాగే కుమారస్వామి గారు, శ్రీకాంత్ గారు, బాబు గారు, మన చిన్ని గారు, శ్రీని గారు, మన కౌన్సిలర్ గారు, అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ వేదిక మీద ఇవాళ జాయిన్ అయినటువంటి సూనం గారు, మీకు అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మీ వార్డు తిరిగినప్పుడు నేను సెట్టిపల్లిపేట కిందకు వచ్చి చూశాను. నేను అంతా కూడా పరిస్థితి అంతా చూశాను. కానీ ఈ గవర్నమెంట్లో మరి 5 సంవత్సరాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది. గవర్నమెంట్ వచ్చిన ఏ సూనా గారికి ఏం చెప్పాడో అన్ని కూడా తప్పకుండా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, సూనా గారు కౌన్సిలర్గా పనిచేశాడు. కౌన్సిలర్గా పనిచేసాడైనా దానికి పూర్తి అనుభవం ఉంది. అనుభవాన్ని ఉపయోగించుకొని మేము ఈ సమస్యలను తెలుసుకుని ఈ సమస్యలను కూడా పరిష్కారం చేస్తానని తెలియజేస్తాం. మీకు తెలుసు, 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు చూశారు. ఇవన్నీ కూడా అన్ని కూడా చేయలేని పనులన్నీ కూడా నేను చేశాను. ఆ రోజు ఆఫీసులన్నీ కూడా నేను కట్టాను, రోడ్డు అంతా డెవలప్ చేశాను, రోడ్డు డబుల్ రోడ్డు వేసాను, సెంట్రల్ లైటింగ్ పెట్టాను, పేటలన్నీ కూడా ఇక్కడ ఎస్సీ పేటలో నిధులు తెచ్చి ఖర్చు పెట్టాను. అన్ని కూడా ఏదైతే అవసరమో ఆ అవసరాలన్నీ కూడా తీర్చాను. మరి 5 సంవత్సరాలు వచ్చింది. ఆ 5 సంవత్సరాలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే ఎమ్మెల్యేలకు నిధులు ఇవ్వకుండా నేనేదో మొత్తం నేను సంక్షేమం చేస్తానని చెప్పి అరకొరట సంక్షేమం చేసి డబ్బులన్నీ కూడా వాళ్ళ అకౌంట్లో కొట్టుకున్నాడు. దాని ద్వారా ఎమ్మెల్యేలు అందరూ కూడా వేళ నియోజకవర్గంలోకి వెళ్తే ఎమ్మెల్యేలు అందరూ బ్యాట్ అయిపోయారు. నీకు బ్యాట్ అయిపోయి కనుక నేను సీట్ తీసేస్తానని చెప్పాడు. నేను 5 సంవత్సరాలు కూడా నేను నిధులు చేయలేకపోయాం. ఎందుకంటే నా నిధులు ఇవ్వలేదు కానీ చేయలేకపోయాం. నేను అందుబాటులో ఉన్నాను. మనకు ఒక ఇన్ఛార్జి పదవి నెగ్గకుండా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఇన్ఛార్జి వచ్చాడు మనకి. ఆ ఇన్ఛార్జి నేను చేస్తానని చెప్పి ఏమీ చేయకూడదు, నేను స్థానికంగా చెప్పుకున్నాడు. ఇవాళ నేను 5 సంవత్సరాల్లో బయటోడైనా 5 సంవత్సరాల్లో నేను ఎలా పనిచేశాను, నువ్వు స్థానికుడు ఉండి 5 సంవత్సరాలు ఏం చేసావో చెప్పమని నేను అడుగుతున్నాను. నేను నాది పని చేయడమే చేయం, డెవలప్మెంట్ చేయడమే నా చేయం. వాళ్ళు పబ్బం కట్టుకునే పరిస్థితిలో ఎలా అలా తిరుగుతూ చేస్తే తప్పించి పనులు ఏమి చేసే పరిస్థితి కాదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమి చేసే పరిస్థితి లేదు. మా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కారం చేయాలని ఆలోచనతో ఉన్నాడు. అందుకే రోజు మనం అన్ని కూడా మెయిన్ రోడ్లు కానీ, రోడ్లు కానీ, ఇల్లులు కానీ అన్ని కూడా చేసాం. నిన్న కొత్తగా నేను చంద్రబాబు నాయుడు గారు మేము అందరం కలిసి మాట్లాడాం. పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు ఇబ్బంది ఉంది, ఇల్లు ఇవ్వాలనేటప్పుడు నేను సైట్ కొని 2 సెంట్లు ఇస్తాను, ప్రతి ఇంటికి కూడా ఎవరైతే కట్టుకుంటారో కట్టుకోవడానికి 2 లక్షలు ఇస్తానని చెప్పి మాకు అందరికీ హామీ ఇచ్చారు. ఇంకోటి చెప్పండి అని చెప్పారు. మనం ఆ రోజు గత 5 సంవత్సరాల్లో కూడా మీరు అక్కడక్కడక్కడ ఇల్లు కట్టుకునేవారు. మన డిపార్ట్మెంట్ చూసేది, చూసి వాళ్ళకి ఇల్లు కట్టించి ఇచ్చేది. చాలా మంది కట్టుకోలేకపోయారు, చాలా మంది కట్టుకున్నారు కూడా. నేను కూడా తిరుగుతున్నప్పుడు చూస్తాను, ఆ ఇల్లు కూలిపోతుంది, ఇవన్నీ ఉంటాయి. అలాంటి ఇల్లు అన్ని కూడా అవకాశాలు వస్తాయి. మన అన్ని కూడా 2 లక్షలు ఇచ్చి ఇల్లు స్టార్ట్ చేసి కట్టించే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం, మా నాయకులు కూడా తీసుకుంటారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కింద అయితే మరి మన సూనం గారు చెప్పినట్టు లైట్లు కానీ, రోడ్లు అక్కడ కింద రోడ్లు కానీ ఇవన్నీ కూడా బాగా చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తాం. మీకు చూశారు, మీరు ఇప్పుడు ఇవన్నీ రోడ్ల మీద నడుస్తున్నారంటే మనం వేసిన రోడ్లు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎవరైనా వచ్చి వచ్చి ఏమైనా రోడ్లు వేసాడా? రోడ్లు ఎక్కడ వేయలేదు, పని చేయలేదు. ఇల్లులు కట్టి అక్కడ ఉప్పూరు అక్కడ బ్రిడ్జ్ కట్టడమే కాదు, అక్కడ ఇల్లు కూడా కట్టించాం మనం. ఆ ఇల్లు కూడా ఇప్పుడు జనానికి ఇవ్వలేదు ఇప్పుడు అంతా కూడా. ఉప్పూరు సత్రంలోనే ఒకసారి ఆగు, ఆగు, నేను చెప్తాను ఆగు. ఉప్పూరు సత్రంలో మరి ఇల్లులు కట్టలేని ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ ఇల్లులు ఉన్నాయి, ఇంకా అన్ని కట్టాం. ఇప్పుడు అలాంటి ఇల్లులు కడతాం, ఇండివిజువల్ ఇల్లు కడతాం. ఇండివిజువల్ కట్టుకున్న వాళ్ళందరికీ కూడా 2 లక్షలు ఇవ్వడం, ఇవన్నీ కూడా భవిష్యత్తులో జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ కూడా కలిశాడు. ఆగండి ఒకసారి, ఆగండి, నేను చెప్తున్నానండి. పవన్ కళ్యాణ్ కలిశాడు. పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఇద్దరు కలిసి ఒక మంచి పని చేయాలి మన ఉద్దేశంతో ఆరు సూత్రాలు మనకు పెట్టడం జరిగింది. ఆరు సూత్రాల్లో కూడా మరి గ్యాస్ సిలిండర్ మూడు ఇస్తానని చెప్పాడు. 10 సంవత్సరానికి మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్ ఇస్తాడు. బస్సు ఎక్కితే ఫ్రీ అని చెప్పాడు. అలాగే ప్రతి ఆడదానికి 18 ఏళ్ళు దాటితే కుటుంబానికి 18,000 ఇస్తానని చెప్పి, 15,000 ఇస్తానని చెప్పి.